ఉత్తరం చూద్దామండి. రమ్య హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. varalakshmi vratham పూర్తయిన తర్వాత udvasana ఎప్పుడు చేయాలి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
శుక్రవారం మన ఇంటికి ఆ లక్ష్మీదేవిని ఆహ్వానం చేశాం. శుక్రవారం నాడు మన ఇంటి పిల్లని అత్తింటికి పంపించాం. శుక్రవారం నాడు ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి వస్తే ఇవ్వద్దని చెబుతోంది మన సంప్రదాయం, పెద్దల సంప్రదాయం. ఆ వేళ ఇంట్లోంచి దాటింది ఇంకా దాటమే తప్ప మళ్ళీ వెనక్కి రాదు అని ఒక నమ్మకం ఒకటి ఉంది. అంటే ఈవేళ ఒక 100 రూపాయలు ఎవరికైనా ఇచ్చేసింది మాత్రమే మనం గర్భదరిద్రం అయిపోతామని కాదు. ఎప్పుడైనా శ్రావణ శుక్రవారం నాడు అమ్మాయిని అత్తింటికి పంపించవలసి వస్తే ఆ వేళ ఫ్లైట్ టికెట్ దొరికింది, ఏం చేస్తాం మరి, వెళ్ళి తీరాలి. అంత మాత్రం చేత సిరు సంపదలు పోతాయని కాదు. అలాగే లక్ష్మీదేవిని మనం శుక్రవారం మన ఇంటికి ఆహ్వానం చేసుకున్నాం కనుక సుస్థిరా భవమే గేహి సురాసుర నమస్కృతే. ఏమని పిలుస్తున్నాం? అమ్మా ఈ ప్రతిమలో నువ్వు వచ్చి యావత్ పూజావసాన పర్యంతం కొంతమంది అంటున్నారు, కొంతమంది అంటం లేదు. సుస్థిరా భవమే గేహే, అమ్మా నిత్యము నా ఇంట్లో ఉండమ్మా, ఎప్పుడు స్థిరంగా ఉండమ్మా అని పిలుస్తున్నామా? కానీ పూజ అయిన వెంటనే యథాస్థానం ఉద్వాసయామి, అమ్మా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అక్కడ వెళ్ళిపో తల్లి అంటున్నామా? ఏమిటి దీనికి తేడా? ఆ తల్లి సుస్థిరంగా మన ఇంట్లో ఉండాలి అనుకోవడం ఐశ్వర్యం కోసం అంటున్నాం. సౌభాగ్యము, సౌందర్యం, కీర్తి అన్నీ మంచి పనులు జరగడం కోసం. మరి ఆ తల్లి ఉంది అంటే మనం భోజనం పెట్టాలి. నిష్టగా అన్నం వండి భోజనం పెట్టాలి. మధ్యాహ్నం పొద్దున్న ఎన్ని పిండి వంటలతో భోజనం పెట్టామో రాత్రి కనీసం కొబ్బరికాయనా కొట్టాలి కదా, పునఃపూజ చేయాలి, కొబ్బరికాయ కొట్టాలి. ఇలా మీరు ఎన్ని రోజులైతే మీరు ఇంట్లో ఉంచుకున్నారో మన ఇంటికి ఒకళ్ళని పిలిచిన తర్వాత వాళ్ళకి ఏమీ పెట్టామని కనీసం కాఫీని కూడా మానేసి అలా మార్చేస్తే అది సంప్రదాయం అవుతుందా? అవదు కదా. కనుక వరలక్ష్మీదేవిని రాత్రికి ఉంచినా మన్నాడు ఎన్నైనా ఉంచుకోవచ్చు. కాకపోతే రాత్రి లోపల ఉద్వాసం చెప్పకూడదు. ఆ రాత్రి మన ఇంట్లో పడుకుంటుంది ఆ తల్లి. కొంతమంది మధ్యాహ్నం ఉద్వాసం చెప్పేస్తూ ఉంటారు. శుక్రవారంలో ఉద్వాసం చెప్పకూడదు. చెప్పకూడదని చెప్పేసింది మాత్రం ఐశ్వర్యం పోతుందని కాదు. చెప్పవద్దన్నారు పెద్దలు, పోనీ అలా పాటిద్దాం. ఆ మర్నాడు పొద్దున్నే మళ్ళీ పునఃపూజ చేసి ఓ కొబ్బరికాయ కొట్టి ఏదో నైవేద్యం పెట్టి ఆ తల్లికి ఉద్వాసన పలకచ్చు. కొంతమంది శుక్రవారాలు వరలక్ష్మీ వ్రతాన్ని కూడా 9 రోజులు చేసే వాళ్ళు ఉన్నారు. శ్రావణ మాసం 4 నెలలు 4 వారాలు చేసిన వాళ్ళు ఉన్నారు. కలసాన్ని 4 శుక్రవారాలు అలా పెట్టి పూజ చేసేవాళ్ళు ఉన్నారు. కనుక ఎవరో అభిష్టం వాళ్ళది. శుక్రవారం మాత్రం ఉద్వాసం చెప్పడం మన సంప్రదాయంలో లేదు. చేసినంత మాత్రం ఏమీ అయిపోతుందనే మాత్రం కాదు.
చాలా సంతోషం అండి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా ప్రేక్షకుల ధర్మ సందేహాలకు శాస్త్రీయ సమాధానాలు అందించినందుకు.